హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించే చెట్టు అతి పవర్ఫుల్ కలిగిన ఉత్తరేణి చెట్టు అండి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటంటే, ఒక పవర్ఫుల్ మరుగుమందు తయారు చేయడానికి ఈ చెట్టు బాగా అంటే బాగా పనిచేస్తుంది. ఈ చెట్టుతో పాటు మరికొన్ని రకాల 14 రకాల ఆయుర్వేదిక్ మూలికలు కలిపి ఒరిజినల్గా మరుగుమందుని స్వయంగా మా తండా ప్రాంతంలోనే తయారు చేస్తాము. ఈ విధంగా ఈ మరుగుమందు అనేది అసలు ఎవరికి పెట్టాలి, ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ మరుగుమందు ఎన్ని రకాలు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మరుగుమందు అనేది రెండు రకాలండి. ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందుని ఈ విధంగా మన మూత్రంతో ఎవరికైతే పెడతామో జీవితకాలం ప్రాణాలు పోయేంత వరకు మనల్ని విడిచిపెట్టి పోరు, మర్చిపోరండి. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, తిట్టడము, దూరం పెట్టడము, అదేవిధంగా భార్య వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకుంటున్న ప్రేమికులు, అత్త కోడల మధ్య సమస్య, ఈ రోజుల్లో తల్లిదండ్రులు సరిగ్గా చూసుకునే పిల్లలకు కూడా ఈ మరుగుమందుని పెట్టొచ్చండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. ఎందుకంటే ఒక మనిషిని మన వైపు తిప్పుకోవడానికి, మన మాట వినే విధంగా చేసుకోవడానికే గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original thanda marugu manduని తీసుకో.